కథలాపూర్ మండలం చింతకుంట గ్రామానికి చెందిన ఇరవై మంది కాంగ్రెస్ పార్టీ నాయకులైతే వేములవాడ ఆది శ్రీనివాస్ గెలిస్తే తలనీలాలు సమర్పించుకోవడం అయితే మొక్కు మొక్కుకోవడం జరిగింది. దీనికి సంబంధించి అయితే ఆది శ్రీనివాస్ గెలిచిన తర్వాత అయితే ఇప్పుడైతే వచ్చి ఆది శ్రీనివాస్ గెలిచిన శుభ సందర్భంలో అయితే రాజరాజేశ్వర స్వామికి అయితే తలనీలాలు సమర్పించుకొని అయితే మొక్కు తీర్చుకున్నారు. దీనికి సంబంధించి అయితే వేములవాడ ప్రజానీకానికి ఆది శ్రీనివాస్ అనేది ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని అయితే తెలియజేస్తున్నారు. వీరికైతే ఆ స్వామి కృప, అంతేకాకుండా ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని అయితే వారైతే వేడుకుంటున్నారు. స్వామికి అయితే మొక్కుకోవడం జరిగింది. దీనికి సంబంధించి అయితే వేములవాడ ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజానీకం సైతం ఏంటంటే చాలా సంతోషంగా ఉన్నారని, ప్రభుత్వ వీపు రావడం పట్ల వీరైతే సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నట్లయితే వారైతే వెల్లడించడం జరిగింది. ఇరవై మంది కాంగ్రెస్ పార్టీ నాయకులైతే పూర్తిగా అయితే తలనీలాలు సమర్పించుకొని అయితే వారి మొక్కు అయితే తీర్చుకున్నారు. వీరి మొక్కు సంబంధించి అయితే ఆది శ్రీనివాస్ అయితే మంత్రముగ్ధులయ్యారు, తన అభిమానాన్ని అయితే చాటుకున్నారు. వీరికి సంబంధించి ఆది శ్రీనివాస్ ప్రేమానురాగాలు ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని అయితే వారైతే వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా మేడిపల్లి మండలం కాచారా గ్రామానికి చెందినటువంటి ముగ్గురు వ్యక్తులు సైతం ఏంటంటే ఆది శ్రీనివాస్ గెలిస్తే వేములవాడకు కాలినడకన పాదయాత్ర చేస్తామని అయితే మొక్కుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు వేములవాడకు అయితే రావడం జరిగింది. ఇక్కడి కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే వారికి శాల్వా కప్పి అయితే దర్శనం స్వామి దర్శనం అయితే కల్పించడం జరిగింది. దీని పట్ల అందరూ అయితే సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు కాలినడకన వచ్చిన ఆది శ్రీనివాస్ అభిమానులు సైతం ఆ సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. వారి ప్రేమాభిమానాలకైతే ఆది శ్రీనివాస్ అయితే సంతోషంతో మంత్రముగ్ధులవుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఓ to studio.
ఈరోజు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకొని మొక్కడం జరిగింది. ఎందుకంటే ఎలక్షన్ కంటే ముందు ఆది శ్రీనివాస్ గెలుపు కొరకు అహర్నిశలు శ్రమించిన కొందరు రాజరాజేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ చేసిన వాళ్ళు గెలరు అన్న ఒక అపవాదు ఉండే, దాన్ని పోగొట్టాలని రాజరాజేశ్వర స్వామిని ఆ రోజు మేమందరం మొక్కుకున్నాం. ఈ శ్రీనాన్నని గెలిపిస్తే మేమందరూ తలనీలాలు సమర్పించి మీకు మొక్కులు చెల్లిస్తామని మొక్కడం జరిగింది. రాజరాజ స్వామి మన్నించి శ్రీనాన్నని గెలిపించిండు. అందుకొరకు ఆ మొక్కును ఈరోజు స్వామిని దర్శించుకొని మొక్కు తీర్చుకోవడం జరిగింది.
మేమందరం ఆది శ్రీనన్న గెలిస్తే వేములవాడ రాజరాజేశ్వర స్వామి వరకు పాదయాత్ర చేస్తామని మొక్కున్నాం. ఈ వెనుకబడ్డ నియోజకవర్గం వేములవాడను ముందుకు తీయాలని, ముందుకు అభివృద్ధి పథంలోకి తీసుకురావాలంటే దానికి ఒకే ఒక్క నాయకుడు అవసరం ఉందని మేము గ్రహించి ఆది శ్రీనన్నతోటి అది అభివృద్ధి సాధ్యమవుతుందని మేము ఎలక్షన్ ముందుగానే అనుకున్నాము ఈ పాదయాత్ర చేద్దామని. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని ఎలక్షన్ బిజీలో అడవిడి పడి ఈ కార్యక్రమం కొద్దిగా ఆలస్యమైనది. కానీ చాలామంది అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల మేము ముగ్గురం రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన వల్ల మేడిపల్లి మండల కేంద్రం మరియు భీమారం మండల కేంద్రం నుండి ఇద్దరం ముగ్గురం కలిసి మా మొక్కులు చెల్లించుకున్నాం. ఇంకా కొంతమంది వాళ్ళ మొక్కులు చాలామంది మొక్కుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు కొందరు కొండగట్టు వెళ్ళారు, కొంతమంది ఈ వేములవాడకు వచ్చారు.
వాళ్ళు మొక్కు చెల్లించుకున్నారు. మేము మాత్రం పాదయాత్ర చేసి మొక్కు చెల్లిస్తామని ఎలక్షన్ ముందు అనుకున్నాం. కానీ ఆ కల ఈ రోజు నెరవేరింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ తెలంగాణ ప్రభుత్వం అభివృద్ధి పథంలోకి ముందుకు పోతాని.
వేములవాడ నియోజకవర్గం కథలాపూర్ మండలం చింతకుంట గ్రామానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గౌరవ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, గ్రామ అధ్యక్షులతో సహా పాలకవర్గంలో ఉన్నటువంటి ముఖ్యులతో పాటు కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్న వీరందరూ కూడా గత ఎన్నికల్లో శాసనసభ్యుడిగా నేను గెలుపొందాలని చెప్పని దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజ స్వామి వారిని మరి దర్శించుకొని ఆది శ్రీనివాస్ గారు గెలిస్తే తలనీలాలు సమర్పించుకుంటామని చెప్పి అనేటువంటి మొక్కుని ఈరోజు నెరవేర్చుకున్న సందర్భంగా వీరికి నేను అభినందనలు అందజేస్తూ నాపై చూపుతున్నటువంటి ప్రేమ, ఆప్యాయత, అనురాగానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఏ ఊరికి వెళ్ళినా అనేక మంది అన్నా మీకోసం ఇక్కడ ఈ దేవాలకి ఈ మొక్కు కొట్టుకున్నాం అని చెప్పని నిలువెత్తు బంగారం అని కొబ్బరికాయలు కొట్టడం కానీ, లేకపోతే అమ్మవార్లకు మొక్కు ఉంది మీరు రావాలని చెప్పని ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ప్రజల యొక్క అభిమానం ప్రతి గ్రామంలో ఆడతల్లులతో సహా. ఇప్పుడైతే నేను ఆశ్చర్యపోతా ఉన్నా, ఇరవై ఒక్క మంది మొక్కు అయితే నాకు తెలియదు. ఇప్పుడు మీరు చెప్పలేరు. మీరందరూ ఇప్పుడు ఏకంగా రాజన్నను దండం పెట్టుకొని మరి రాజన్నకు తలనీలాలు సమర్పించుకుని వచ్చి మీరు గెలిస్తే మేము తలనీలాలు సమర్పించుకుని చెప్పడం అంటే వీళ్ళ అభిమానానికి ధన్యం. పేరు పేరు వీళ్ళందరూ కూడా అంటే ఇలాంటి నేను అందుకే చాలా సందర్భాలు కూడా చెప్పిన, నాకంటూ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలం కాదు, అందరం సహచర మిత్రులంగానే మేము ముందుకు సాగుతూ ఉన్నాం కాబట్టి వాళ్ళపై నమ్మకం ఉంది, వాళ్ళే గెలిపిస్తారని చెప్పని వీళ్ళందరూ ప్రజల దగ్గరికి వెళ్ళి మరి ఈసారి నా గెలుపు కోసం తీవ్రంగా శ్రమించినట్టు సహచర మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ మీ ద్వారా ప్రజానికానికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుసు. అందుకే నా విజయాన్ని అదే రోజు ప్రజలకు అంకితం చేసిన, నియోజకవర్గ ప్రజలకే అంకితం చేసిన, ఇది దాని తార్కాణ నిదర్శనం. ఇదే ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఈ విధంగా కనిపిస్తూ ఉంది. అందరి పేరు పేరు మీద మరోసారి ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. అందరికీ నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.